క్రింది వానిలో సరైన పద్యపాద క్రమాన్ని గుర్తించండి. క్రింది వానిలో సరైన పద్యపాద క్రమాన్ని గుర్తించండి. The right answer వచ్చేసి ఆప్షన్ 1 అండి, ఈ ఈ ఆ ఆ. First option is right answer అవుతుందండి. తర్వాత ప్రశ్న, ఆ తోరణం శత్రువులతో రణానికి హేతువైంది. ఆ తోరణం శత్రువులతో రణానికి హేతువైంది. ఈ వాక్యంలో గల అలంకారం ఏది అని అడుగుతున్నారండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 యమకము. ఆ తోరణం శత్రువులతో రణానికి హేతువైంది అంటే యమకము అనేది అలంకారం అవుతుందండి. తర్వాత ప్రశ్న, స్వామి వివేకానంద కలిసిన జర్మన్ సంస్కృత పండితుడు ఎవరు? స్వామి వివేకానంద కలిసిన జర్మన్ సంస్కృత పండితుడు ఎవరు? The right answer option 2.